హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కూడా కొన్ని మంచి మంచి టిప్స్ అయితే వచ్చేసానండి. ఇవన్నీ కూడా మనకి చాలా బాగా యూజ్ఫుల్ టిప్స్ అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే ఫస్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనకి అల్లంని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. అల్లం పేస్ట్ చేసుకోవడానికైతే మనం ఎక్కువ అల్లంని పైన పొట్టు తీసుకుంటూ ఉంటాము. ఇప్పుడు చలికాలం కాబట్టి మనము టీలో అయితే రెగ్యులర్గా అల్లంని వాడుతూ ఉంటాము. పైన పొట్టు తీయడానికి పీలర్ని కానీ చాకు సహాయంతో కానీ తీస్తాం కదా. అలాంటప్పుడు ఏంటంటే పైన పొట్టుతో పాటు అల్లం కూడా వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఒక బాటిల్ క్యాప్ అయితే తీసుకోండి. ఏదైనా వాటర్ బాటిల్ క్యాప్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఇలాంటిది తీసుకొని దీంతో కనుక మనము ఇలా తీసినట్లయితే అల్లం పైన పొట్టు వరకే వస్తుందండి. లోపల అల్లం అయితే అస్సలు రాదనమాట. చాలా ఈజీగా తీయొచ్చు. మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పొట్టు ఎంత క్లీన్గా వచ్చేసిందో. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా సెకండ్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనము హాట్ బాక్సులను అయితే ఇంట్లో వాడుతూ ఉంటాం కదా, టిఫిన్స్ వేసి పెట్టుకోవడానికి, ఇడ్లీలు కానీ దోశలు కానీ ఇంకా చపాతీలు కానీ. ముఖ్యంగా చపాతీలు వేసినప్పుడు ఏంటంటే ఆయిల్ అనేది కొన్నిసార్లు మనం మర్చిపోతాం అనమాట. చపాతీలు వేసిన తర్వాత కడగడానికి కొద్దిగా లేట్ అవుతుంది. అలాంటప్పుడు ఆయిల్ అనేది అలా ఉండిపోయి స్మెల్ అనేది కడిగిన తర్వాత కూడా వస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ఆ స్మెల్ అనేది పోవడానికి న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా ఇంట్లో, వాటిల్ని ఈ విధంగా ఉండలాగా చేసి వేయాలన్నమాట. వేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు ఇందులో ఉండే న్యూస్ పేపర్స్ని తీసేయాలన్నమాట. ఇలా ఉంచడం వలన ఏంటంటే న్యూస్ పేపర్స్ ఇందులో ఉండే స్మెల్ మొత్తాన్ని కూడా పీల్చుకుంటాయండి. తర్వాత మనం నీట్గా వాడుకోవచ్చు, ఎలాంటి స్మెల్ అనేది రాదు. ఒకవేళ మీరు ఇలా చేసినా కానీ స్మెల్ అనేది వస్తూ ఉందనుకో, ఆ న్యూస్ పేపర్స్ని అలాగే ఉంచి గోరువెచ్చని నీళ్ళు అనేది కొద్దిగా పోసి ఇలాగే ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి ఉంచేయండి. తర్వాత నీట్గా వాటర్తో క్లీన్ చేసేయండి న్యూస్ పేపర్స్ అన్నీ కూడా తీసేసిన తర్వాత. ఇలా చేయడం వలన ఎలాంటి స్మెల్ ఉన్నా కానీ అస్సలు రాదండి. మొత్తం కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇది ఇయర్ ఫోన్స్ వాడే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇయర్ ఫోన్స్ని వాడేటప్పుడు ఏంటంటే మనం తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాము, వాడుతూ ఉంటాము. మళ్ళీ ఇయర్ ఫోన్స్ ఏంటంటే మనకి చిక్కు పడిపోతాయండి, చిక్కు చిక్కు అయిపోతూ ఉంటుంది. దాన్ని తీసుకోవడానికి మనకి చాలా టైం పడుతుందన్నమాట. ఇదంతా ఏమీ లేకుండా నేను ఇక్కడ ఒక సింపుల్ టిప్ని అయితే చెప్తానండి, ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది. బట్టలకు పెట్టుకునే క్లిప్ ఉంటుంది కదా, దాన్ని ఒకటి తీసుకొని ఇలా మనము చుట్టేసేయాలన్నమాట ఈ ఇయర్ ఫోన్స్ని. చూడండి, ముందు పార్ట్ పిన్ పార్ట్ ఉంటుంది కదా, దీని కిందకి ఇలా పెట్టేసి చుట్టేసిన తర్వాత క్లిప్ని ఇలా ఓపెన్ చేస్తే మిడిల్లో గ్యాప్ ఉంటుంది కదా, అక్కడ ఇయర్ ఫోన్స్ని ఈ విధంగా లోపలికి పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వలన ఏంటంటే మనకి ఇయర్ ఫోన్స్ అనేవి అసలు చిక్కుపడవు అనమాట. మనము ట్రావెల్ చేసేటప్పుడు కూడా బ్యాగ్లో ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే మనము రైస్ని వాడుతూ ఉంటాం కదా, కొన్నిసార్లు రైస్లో ముక్కు పురుగులు అనేవి చేరుతూ ఉంటాయన్నమాట.
ఇంకా కంట్రోల్ రైస్ ఉంటాయి కదా, రేషన్ బియ్యము, వాటిల్ని దోశకి కానీ ఏదైనా స్నాక్స్ కానీ చేసుకోవడానికి తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. వాటిల్లో ఏంటంటే దుమ్ము ఉంటుంది, అలాగే ముక్కు పురుగులు కూడా చేరుతాయి అన్నమాట. నూక నూక కూడా ఉంటుంది కదా. ఇదంతా కూడా మనము నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాంటి చిల్లులది జల్లెడ ఉంటుంది కదా, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. దాంట్లో రైస్ని పోసి కింద ఒక ప్లేట్ పెట్టి చేత్తో ఈ విధంగా అన్నట్లయితే అందులో ఉండే ముక్కు పురుగులు కానీ దుమ్ము కానీ ఇంకా ఏవైనా రాళ్ళు ఉన్నా కానీ నూక కానీ కిందకు వచ్చేస్తుంది. మనకి రైస్ నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మనం చేత్తో ఏరడం చాలా లేట్ అయిపోతుంటుంది కదా. కొంతమందికి చెరగడం కూడా రాదు కదండి. ఇప్పట్లో అయితే అసలుకి ఎవరికి కూడా చెరగడం అనేది అసలు రాదనమాట. సో ఈ పద్ధతిని కనుక ఫాలో అయితే మనకి ఈ రైస్ అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ రైస్లో ఉండే దుమ్ము కానీ పురుగులు కానీ నూక కానీ మొత్తం కిందకు వచ్చేసింది చూడండి. మనం చెరగకుండానే ఈ జల్లెడతోటి బియ్యాన్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా మంచి టిప్ అనమాట. ఇప్పుడు చలికాలం కదండి, మనకి ఇంట్లో గోడలతో కూడా సహా చాలా చల్లగా అయిపోతాయి అన్నమాట. గోడలే చల్లగా అవ్వంది, ఇంకా బట్టలు ఏంటండి, బట్టలు కూడా ముట్టుకుంటే మనకి చల్ల చల్లగా తగులుతూ ఉంటాయన్నమాట. మనము ప్రతిరోజు కూడా పిల్లలకి యూనిఫామ్స్ కానీ స్వెటర్స్ కానీ సాక్స్లు కానీ ఇవన్నీ కూడా డైలీ అయితే ఐరన్ చేయలేం కదా. సో అలాంటప్పుడు ఇదైతే బాగా యూజ్ అవుతుందన్నమాట. మనము రైస్ని నానబెట్టుకుంటాం కదా ఏదైనా చేసుకోవడానికి, ఆ రైస్ని నానిన తర్వాత వాటర్ అంతా పోవడానికి ఇలాంటి చిల్లులదైతే వాడుతూ ఉంటాం కదా. ఇలాంటిది ఒకటి తీసుకోండి, జల్లెడ్ టైపు, ఏ టైపు ఉన్నా పర్వాలేదండి. ఇది తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మంటనైతే చాలా లోలో పెట్టేసేయండి, సిమ్లో పెట్టేసి పిల్లల యూనిఫామ్స్ కానీ టీషర్ట్స్ కానీ వాళ్ళు వేసుకునే సాక్సులు కానీ మనం అప్పటికప్పుడు వేయాలనుకున్నప్పుడు ఈ విధంగా కొద్దిగా దీని మీద బట్టలన్నీ పెట్టేసామంటే ఈ విధంగా ఒక 20 to 30 seconds ఈ విధంగా చేసామనుకో రెండు వైపులు కూడా గోరువెచ్చగా అయిపోతాయండి. పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట వేస్తే. ఏంటంటే మనము చల్ల చల్ల బట్టలు వాళ్ళకి వేసామనుకో, అసలే చలికాలం కదా, వాళ్ళు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారనమాట, వాళ్ళకి అనీజీగా ఉంటుంది. సో ఈ విధంగా చేసి మనము వాళ్ళకి వేసినట్లయితే చాలా ఫ్రీగా ఉంటారు. ఈ జలుబులు దగ్గులు కూడా ఏమి రాకుండా ఉంటాయన్నమాట పిల్లలకి. ఈ పద్ధతి అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇండ్లల్లో వాషింగ్ మిషన్స్ అయితే వాడుతూ ఉన్నాం కదా. వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత వాటర్ ఆన్ చేస్తాం కదా. వాటర్ అనేవి చూడండి, నేను ఆన్ చేశాక ఎలా వస్తున్నాయి, ఫుల్గా అయితే రావట్లేదు కదా, దారులు దారులుగా వస్తున్నాయి చూడండి. అలాంటప్పుడు ఏంటంటే మనకు చాలా టైం పడుతుందన్నమాట ఈ బట్టలు క్లీన్ అవ్వడానికి. సో నేనైతే పాజ్ చేసేసి ట్యాప్ కూడా క్లోజ్ చేసేసాను, ఆపేసి. ఇప్పుడు వెనకాల ఉంటుంది కదా మనకు వాటరు వాషింగ్ మిషన్లోకి రావడానికి ట్యాప్ నుంచి, ఈ పైప్ని అయితే ఒకసారి చూస్తానండి. ఎందుకంటే కొన్నిసార్లు ఏంటంటే వాటర్లో ఉండే డస్ట్ అంతా కూడా ఇక్కడ స్టక్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు మనకి వాటరు ఫుల్గా రావు అనమాట వాషింగ్ మిషన్లోకి.
ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, నెట్ లాగా ఇచ్చేస్తుంటారనమాట, వాటర్ డైరెక్ట్గా రాకుండా క్లీన్ అయ్యి రావడానికి. చూసారు కదా ఇందులో ఎంత డస్ట్ అయితే ఉందో. దాన్ని క్లీన్ చేయడానికి నేనైతే ఒక టూత్ పిక్ తీసుకున్నాను. టూత్ పిక్ని తీసుకున్నాను కదా, దీనికి ఒక చిన్న క్లాత్ని అయితే ఈ విధంగా చుట్టేస్తున్నానండి. చుట్టేసి మనం ఇప్పుడు ఇక్కడ క్లీన్ చేసినట్లయితే ఆ డస్ట్ అంతా కూడా ఈ క్లాత్కి వచ్చేస్తుంది, క్లాత్కి అంటుకుంటుంది చూడండి. ఇక్కడ మనకి చేత్తో క్లీన్ చేయడానికైతే రాదనమాట, వేలు అనేది ఇక్కడ సరిపోదు, పట్టదనమాట. సో ఇప్పుడు ఈ క్లాత్కి అయితే మనకి చాలా డస్ట్ వచ్చేస్తుంది చూడండి, అసలు ఎంత డస్ట్ వచ్చిందో. ఈ వాటర్లో ఉండే నలకలు అవన్నీ ఇక్కడ ఈ నెట్ దగ్గర ఆగిపోతాయి అన్నమాట. మనకి వాషింగ్ మిషన్లోకి వాటర్ ఫుల్గా రావు. అలాంటప్పుడు ఏంటంటే చాలామందికి కూడా తెలియక ఏం చేస్తారంటే సర్వీస్ వాళ్ళకి కాల్ చేసేసి వాళ్ళు పిలుస్తారనమాట. వాళ్ళు జస్ట్ అలా క్లీన్ చేసేసి వాళ్ళు సర్వీస్ మనీ తీసుకుంటారు. టైం వేస్ట్, మనకి మనీ కూడా వేస్ట్ కదా. ఇలా మనము సింపుల్ ట్రిక్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి నీట్గా వెనకాల క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను స్టార్ట్ చేశాను. వాటర్ అనేవి చూడండి ఫుల్గా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇదండి, మనం అప్పుడప్పుడు వాషింగ్ మిషన్ని వెనకాల వాటర్ వచ్చే పైప్ దగ్గర ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే మనకి ప్రాబ్లం అయితే రాదనమాట. వాటర్ ఎప్పుడు కూడా ఫుల్గా వస్తాయి, మనకి టైం అనేది వేస్ట్ అవ్వదు, మనీ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. సో ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ టిప్ని నేను షేర్ చేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ కూడా చాలా మంచి యూస్ఫుల్ టిప్స్ అనమాట. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.